ఎక్కడా లేదు స్వర్గం, సద్ది బువ్వలో ఉంది. ఇదో మన పచ్చిమిరపకాయతో. హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక స్పెషల్ ఐటెం చేయబోతాం, ఐస్ బిర్యానీ. దానికి మనం ఎలా చేస్తామో చేసి చూపిస్తాం. ఈవినింగ్ వండుకున్న అన్నాన్ని ఇందులో వేసుకుందాం. కొత్త కుండండి. మనం ఈరోజు ఈవినింగ్ బాగా కలిపి ఊరబెట్టి రేపు మార్నింగ్ తిన్నామంటే మంచి బ్యాక్టీరియా బాగా వచ్చి మంచి విలువైన సద్ది బువ్వ. ఫస్ట్ కొద్దిగా నీళ్ళు పోసి బాగా కలుపుకుందాం. బాగా గడ్డలు గడ్డలుగా లేకుండా శుద్ధంగా కలిపేద్దాం. మనం లేసుగా వెచ్చగా ఉండే పాలు పోసుకుందాం. మంచు కాలం కనుక కొంచెం వెచ్చగా పోసినామంటే పాలు బాగుంటుంది. మనం పెరుగు కొద్దిగా పోసుకుందాం. అంతేనండి. ఇది బాగా మార్నింగ్కి బాగా పులిసి మంచి బ్యాక్టీరియా చేరి మనకు ఒక సూపర్ అయిన ఐస్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా ఆరోగ్యంగా ఉంటుంది, ఒంటికి మంచిది. మనం ఎర్రగడ్డలు 2, పచ్చిమిరపకాయలు 4 వేసి అట్నే మూసిపెట్టి ఇది రేపు మార్నింగ్ ఉంటుందో టేస్ట్ చేసి మీకు చెప్తాం. ఓకేనా? క్లోజ్ చేసి పెట్టేద్దాం. అంతేనండి, మన పొలం పని కొంచెం అయిపోయింది. రెడీ చేసి పెట్టిన మన ఐస్ బిర్యానీ బాగా రెడీ అయిపోయి ఉంటుంది. పోయి చూద్దాం దాన్ని. సద్ది బువ్వ బాగా రెడీ అయిపోయిందని చూద్దాం. ఆహా, బ్రహ్మాండంగా వచ్చేసి ఉండదు. బాగా మన పెరుగు పాలు పోసింది, బాగా గట్టిగా ఇది అయిపోయి ఉండదు. దీన్ని బాగా కలుపుకొని ఉప్పు వేసి మనం వేసిన ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు నంజుకొని తాగితే అంత బాగుంటుంది. ఇంకా రాబోయే వేసవి కాలానికి దీనికి మించిన ఫుడ్డే లేదు. మన సద్దిబువ్వ బాగా నీళ్ళు పోసి ఉప్పేసి కలుపుకుందాం. ఉప్పు, ఎంత బాగా వచ్చిందో చూడండి, రెడీ సూపర్గా. ఓకే, అంతా రెడీ అయిపోయింది. మనం ఇంకా కుమ్మేయాల్సింది ఐస్ బిర్యానీని. మన సద్దిబువ్వ బ్రహ్మాండమైన టేస్ట్ వచ్చేసింది. మనం రాత్రే అన్నీ రెడీ చేసి పెట్టినాం కాబట్టి రుచి అంతా ఇంత కాదు, వేరే లెవెల్లో ఉంది. ఎక్కడా లేదు స్వర్గం సద్దిబువ్వలో అదా ఉంది. ఇదో మన పచ్చిమిరపకాయతో అయిపోయేదాకా మాటలు రావనుకుంటానండి, అలా పరిగెత్తా ఉంది. ఎంతైనా పాతకాలం ఫుడ్కు ఉండే తని టేస్ట్.
చల్లగా ఉంది.
ఏరా తులసా?
బాగుండదనా?
ఎట్లా తిని చూడు.
బాగున్నది.